బాగా వచ్చింది.
వీడైతే మాత్రం నాతోటి పీకిని కొయ్యాలా మేకను కొయ్యాలా వేసాడు సాంగ్. మీరందరూ చూసి లైక్లు చేసి గంట మార్క్ కొట్టండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. చాలా మధ్యన కూర్చున్నామండి. ఓకేనండి, ఇగోండి మా లవర్ అండి. అంటే ఇక్కడ కూర్చున్నాం చెప్పి లవరు, పైకి నుంచున్నాక నో.
ఆ తర్వాత నోనా? ఏనో?
నో.
ఎప్పుడైనా లవరే కదా.
అదంతా ఊరికే సరదాగా అండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. రోడ్డు చాలా బాగుంది. ఇదే పని ఎవరికి? ఎవరికి ఇదే పని అంటున్నారు?
అరే నీ దగ్గర పరిగెత్తుకుంటా వత్తరా.
వీడి క్లాస్మేట్ అబ్బాయి.
అదేంది అప్పుడే అయిపోయిందా? హాయ్ అండి, బాయ్ అండి అయిపోయిందా?
మనం 1 మైనస్ ఇటు తీసురా, కెమెరా క్వాలిటీ చూద్దాం. 1 మైనస్ క్వాలిటీ చూడు.
అది వేరు, 1,00,000 రూపాయలు పోనది.
ఇది 10 రూపాయలు పోనా?
మరి లక్షకి 50కి సగం సగం తేడా.
ఓరి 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 ఓరి, నా మీద పడినరు.
నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు, ఫోటోలు అందరికి ఇస్తున్నాము, నెట్టుకోవద్దు.
అరే ఒక క్యారేజీ బువ్వ తీసుకురా పోరా, తిందాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత లవరు. ఎప్పటికే లవరే కదా.
కర్రోడు భలే చేస్తున్నాడు యాక్టింగ్. కాకపోతే ముట్టేసుకున్నాడు అత్తమాటుని.
ఎందుకని అంటావు?
అదిగో చూసావా? అదిగో చూసావా?
డాన్స్ చేస్తున్నప్పుడు రే ఇదే ఇదే ఇందిరా.
అవునురా, ఈడేంద్రా?
కాదు, వీళ్ళందరూ కూడా మనకి ఎద్దు, మన ఇద్దరు లేచిపోదామా?
మన ఇద్దరు సినిమా పోదాం పాప ప్రశాంతంగా.
సినిమాకి ఎందుకురా? ఎక్కడికో లేచిపోదాం.
ఇగో డబ్బులు ఉన్నాయా అని అడుగు.
ఎక్కడికో లేచిపోదాం.
రే మీరిద్దరు లేచిపోవాల్సిన అరగంట కూర్చుని మీరే ఇక్కడ నుంచి లేచిపోతారు.
ఇగో అరే సినిమా టికెట్ పెట్టుకుంటావు మరి, పంపిస్తా.
మా కనకమ్మ నాకెందుకు?
ఓరే నాయనో.
మా కనకమ్మ ముందు నాకెందుకు డబ్బులు?
మరే
నువ్వు పెట్టుకో కనకమ్మ. అబ్బో స్టేటస్ కూడా పెట్టిద్దురు ఊరి.
ఓరి అమ్మ.
నా నంబర్ రింగ్ ఒకసారి స్టేటస్ చూద్దాం ఇది.
లవర్ అని ప్రచారం.
సరే నంబర్ ఇటే.
ఓ నా అరే నెంబర్ తీసుకుంటుంటాడు.
నువ్వు వాడు వీడియో ఇచ్చిన చూడు, వీడియో కాల్ చేస్తాడు వాడు, అలా అంటాడు ఎందుకు నంబర్
వాడు వీడియో కాల్ చేస్తాడు.
నీది ఫోన్ పే అది పేరు పెట్టి నల్లబాబు అని.
నల్లబాబు.
నల్లబాబు ఇంకొకడు ఉన్నాడు వచ్చి కర్రీబాబు అని పెట్టి.
కర్రీబాబు. ఓరే అమ్మ.
నాకెందుకు రాదు?
ఆడి చదువు రాదు, బడికి బొమ్మ అంటే వాడు బడికి పోలా.
పోనీలే, మరి రాకపోతే యూట్యూబ్ లో మాట్లాడితే వచ్చేస్తుంది కదా.
అరే ఎన్నో క్లాస్ చదువుకున్నారు నువ్వు?
ఎవరు?
నువ్వు.
నా 10th.
ఓ అబ్బో, 10th చదివింటారు ఈడు.
ఏం పెట్టానే?
నీ కుర్చీ ఏది?
10th చదివిండా?
వాడు ఇంగ్లీష్ బాగానే చెప్తారు రే.
ఓ జాతకం చదువుతున్నారు బాకంట్రా.
వా, ధనరేఖ బంగారం నల్లబాబుకి.
ఓ
వెళ్ళాను మాత్రం 24 గంటలు షార్ట్లే అంటాడు.
ఆయుష్ రేఖ కరెక్ట్గా 80 85. ఓకే.
ఆ షార్ట్లో ప్యాంట్లు వేసుకోదా?
ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా.
ఏం పేరు పెట్టమంటే చెప్పు. ఏం పేరు?
కరిబాబు.
రాజు యాదవ్.
నా అలా అంటే నాకు తెలీదమ్మా, నా మైండ్ లో ఉన్నది అక్కడ పలుకుతుంది.
పెళ్ళాలు ఎంతమంది అడిగి?
సరే నీ లవర్ అని పెట్టుకో పోవాడిది.
ఓ అబ్బో,
ఇప్పుడు అందరూ దాన్ని టచ్ చేసి పారేస్తారు ఎవరన్నా ఎవరంటే.
పెడుతున్నా లాగు.
పెట్టుకో.
అమెరికా ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వేస్తారు ఇవాళ నైట్ రే.
నేనేమన్నా చిన్నపిల్లనా?
రేపు పొద్దున పోయి అరే రేపు పొద్దున మీ అమ్మకి చూపిస్తా ఈ వీడియో పోయి.
మాకు వద్దులే బా. అమ్మో నీ దండం పెడతా.
కాళ్ళు పట్టుకుని
రాజు యాదవ్.
అలా పెట్టమ్మా, రాజు యాదవ్. ఓకే.
నోరు మీరు. అరే
అరే ఆడ క్రియేట్ న్యూ కాంటాక్ట్ ఉంది కదరా.
అడిగి అర్థం కావట్లా, చూపిరా.
యాడ్ న్యూ కాంటాక్ట్ కొట్టు.
అరే కనకమ్మకు తగ్గినోడేరా నువ్వు.
కొట్టు.
అలా నేర్పండి అమ్మ పోనీ చేతగానప్పుడు నా మొత్తం
కనకమ్మ స్కూటీ బాగానే నేర్చుకున్నావుగా, ఐలు మొత్తం అయిపోగొట్టిన అబ్బాయి ఇంటికి ఎట్ట పోవాలి?
ఇదిగో అయిపోయింది రాజు యాదవ్.
ఓకే ఓకే, నాది రింగ్ ఇచ్చుకొని నీకు కూడా వెళ్తుంది.
బా అయిపోయింది, ఇచ్చిన అయిపోయింది.
ఓకేలే.
ఇంక రేపు రాత్రి ఫోన్ చేస్తాడు 12ంటికి ఆడు.
ఏ నాకేం పని?
ఏమని చేసిండు?
రాజు యాదవ్.
కూర్చో లేకపోతే ఎందుకు కూర్చో.
అరే రాజు యాదవ్ అని పెట్టినావు అంట కదా.
ఏ యాదవ కాదు యాదవ్.
యాదవ్ తెలుసులే నేను.
అదిగో ఎదవ అంటుంది ఎదవా.
ఏ కాదమ్మా.
పోదామా మరి?
బా మరి.
రండి.
బా మరి.
అబ్బా
గ్రూప్ ఫోటో దిగుతావు మరి?
గ్రూప్ ఫోటో దిగండి.
నీ నువ్వు నువ్వు ది అందరినీ.
నేను దీనికి గురుగు సాహిత్య ఇస్తాడు.
సాహిత్యత్రా చెత్త ముద్రంట.
శతముదురు ఉన్నాడు కదా ఆడితే.
వాడు పూజ గదిలో నీ ఫోటో పెట్టుకునేటట్టు ఉండేవాడు ఇంకా నిన్ను.
పెట్టుకుని పోనీ తప్పే ఉన్నది.
ఆడి ఇంటికి పోట్లా వచ్చిన కాడి నుంచి మా ఇంట్లోనే కూర్చుంటాడు.
ఊరే రాముడు.
దమ్మా ఓ సెల్ఫీ దిగండి, అందరు కూర్చోండి చికెన్.
కూర్చోండి అందరు లైన్ గా వరుసగా.
దా, దా, దా.
కూర్చోండి.
కొద్దిగా ఆయన దిగుదాం, ఇంకా సెల్ రావట్లేదు కదా.
అయ్యో సెల్ రావట్లేదంట.
వీడు మహా చెత్తముదురు అందరూ.
గ్రూప్ ఫోటో దిగితే ఇంకా అందరూ ఎటు వాళ్ళు ఎటు పోతారు, కొద్దిగా అయితే బాగుంటుంది.
ఎవ్వరు బాగా చేయట్లే యాక్టింగ్. యాడ చేస్తాండ్రు? ఈడేమో తుత్తు అంటాడు, వాడిని తిడుతుందావా?
ఇగో వైట్ షర్ట్ బాగానే ఉన్నాడు.
పెళ్లి పెళ్లి
వైట్ షర్ట్ బాగానే ఉన్నాడు.
డైలాగులు బాగా మాట్లాడతాం అంటే చేద్దాం.
వాడు డైలాగ్ మాట్లాడు, నీకు చెప్పినప్పుడు నేను మంచి మాట్లాడు వదులుతున్నా.
ఈడు పరిగెడతాండు, కిలోమీటర్ పరిగెడతాండు ఈడు.
సపరేట్ మాట్లాడుకుంటాడు వాడు.
లవరే
సపరేట్. ఫోన్లే.
మీ ఆంటీ నీకు ఇంకా ఫోన్ చేయలేదురా?
నా ఫోన్ ఇంట్లో ఉంది.
అందుకని లేదంటే చేసేది ఈ పాడుకల్లా.
ఆంటీయా? అమ్మాయి కదా.
అమ్మాయి అంటే ఇద్దరు.
చచ్చే ముసలోళ్ళ వాడికి పడేది.
ఏ నువ్వు ఆపు, నువ్వు సోది అనేది అట్ట మాట్లాడుతుండా?
చేద్దాం వీడియో.
అట్ట మాట్లాడు.
ఆడు మాట్లాడట్లేదు కదా, మాట్లాడతావా?
అరే కొద్దిగా నాకు నీకేం పుట్టింది అలా?
యాక్టింగ్ చేస్తావా?
సాయంత్రం 90 కావాలంటే పంచులు.
90.
ఇక్కడ అందరూ తాగుతారు.
నేనేం అరే
నేను తాగుతా.
ఏ పొడుతున్నాడు నువ్వు ధైర్యంగా
వాడు పాపం లేత లేత బెండకాయ ఎందుకు లేత బెండకాయ.
లోపల మునక్కాయలు బయట.
ఇది క్యూట్ బాయ్.
అవునా?
క్యూట్ బాయ్ ఆడు.
ఫోన్ ఉంటే నీకు మొత్తం చూపించేవాడిని.
ఓయ్ బాబు, నువ్వు ఎన్ని అన్నా ఆడు లేత ముఖం తెలిసిపోవట్లేదా? ఏం
నీకేదే పెద్ద మేడం.
అరే నారిగా, స్టోరీ చెప్పు, చేద్దాం ఒకటి మంచిది ఏమన్నా.
ఆ అబ్బాయిని పెట్టుకొని చేయండి, బాగుంటుంది మీకైతే. సెలవు వస్తుంది, లేకపోతే కొద్దిగా ఆగండి.
ఏమన్నా ఆలోచి.
తాడి చెట్లు ఎక్కండి మీరు, తాడికెళ్తారు.
వాళ్ళు నిన్న ఆల్రెడీ అదే చేసింది.
తాటికల్లు తీయలేదుగా.
తాడి చెట్టు ఎక్కిన వాళ్ళు ఎవరు? తాడి చెట్టు అమ్మ, తాడి చెట్టు ఎక్కుతావా?
ఇంకా బుడ్డోడు
అబద్ధాలు ఆడుతున్నారు ఎందుకు మళ్ళా?
అదిరితే కళ్ళు ఇడికి.
మేకను కోసేదంటానికి ఊరికి మూమెంట్ ఇస్తే చాలు, నేనే వేసుకుంటాను.
వాడు పంచులు వదులుతాడు, బాగా.
ఆడు ఎట్ట అంటాడు అనుకున్న సైగలు, వాడిని అడుగు సైగలు.
వాడిని ఎంట పడి కొడతావు.
నువ్వు వీడియో చూస్తే ఆయన కొడతావు పరిగెత్తిచ్చి.
నాకు అర్థం కావట్లా.
వాడే ఆడు పిచ్చి డాన్స్ వేసిండు.
అసలు ఇంతకాడ మూమెంట్ ఇస్తాడు, నేను వేసుకోవాలి.
ఏ సొక్కేస్తారు? నువ్వు లేస్తావు కొంచెం ఒక్కొక్కటే ఎట్టా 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 ఏదో సమ్మ సక్కలు వేసిన ఎట్టా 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 ఎట్టా. కనకమ్మా, ఇట్టే ఇట్టా ఏంది కనకమ్మా? డాన్స్ అంటే ఎట్టా?
కొంచెం ఒక గొంతుకు దారి అరుకన్నా తాగు, నీకు కంఠం అన్న బన వస్తుంది.
ఆడు కూర్చోంటే.
నువ్వేం పడేవాడు ఇప్పుడు?
ఆ అబ్బాయి ఉండి బాగానే తన్నాడు, సైలెంట్గా ఉన్నట్టున్నాడు.
ఇప్పుడు నువ్వేం పడేవాడు? తలకాయ పోయినట్టు.
నా మీద పడకుండానే తన్నాడు అబ్బాయి, నిదానంగా వెళ్ళిపోయినా తన్నాడు.
నువ్వు దన్నాల్సింది ఆడు దన్నిండు.
మామ బాగా బాగుందాం రా.
పోదాంపా.